Yes. You're my mother.
మా నాకేం తెలుసమ్మా, నువ్వేం వాళ్ళ వాళ్ళు గుర్తుపట్టి ఆమెతో మాట్లాడితే రెండు సంవత్సరాలు మూడు నెలలు, రెండో సంవత్సరం నడుస్తుంది.
ఆరాంఘర్ ఫ్లైఓవర్ నేడు ప్రారంభోత్సవం కావించుకోబోతోంది. ఏడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన ఈ ప్రాజెక్ట్ వెడల్పు ఇరవై మూడు మీటర్లు, పొడవు నాలుగు కిలోమీటర్లు.
మాట్లాడుతున్న రాఖీ పండగ వస్తుంది, అక్క మాట్లాడుతుందట. ఇక అక్కడే మాటలు రాఖీ పెట్టినందుకు
పీవీవీఆర్ ఎక్స్ప్రెస్ తర్వాత అతిపెద్ద ఫ్లైఓవర్ ఇదే. ఆరు లేన్లతో నాలుగు కిలోమీటర్ల పొడవు. పాత బస్తీ నుండి ఆరాంఘర్ వరకు traffic free, terrific free journey అందరికీ కూడా మనకు అందించబోతోంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత.
Rakhi పండగ కూడా రాఖీ పండగ పెట్టినాక అక్క రాఖీకి పోతే మాట్లాడుతుంది.
రై రై అంటూ దూసుకు వెళ్ళొచ్చు ఇక అందరూ కూడా. ఎంజీబీఎస్ నుండి, శంషాబాద్ నుండి ఇక మెజార్టీ టైం సేవ్ అవుతుంది ప్రజలందరికీ కూడా. ఈ ఫ్లైఓవర్ ఆరు లేన్లతో స్ట్రాటజికల్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఎస్ఆర్డిపిలో భాగంగా జీహెచ్ఎంసీ నిర్మిస్తోంది. ర్యామ్ సర్వీస్ రోడ్ మార్చి నెలాఖరులోగా పూర్తవుతుంది. ఎస్ఆర్డిపి ద్వారా చేపట్టిన ఫ్లైఓవర్ ఒక్కొక్కటిగా అందుబాటులోకి వస్తున్నాయి ప్రజలకు. నలభై రెండు ఫ్లా పనులలో ముప్పై ఆరు పనులు పూర్తయ్యాయి. ఇరవై మూడవ ఫ్లైఓవర్ గా జూ పార్క్ నుండి ఆరాంఘర్ వరకు ఈ ఫ్లైఓవర్ కొనసాగబోతోంది. అన్ని వాహన రవాణా సమస్యలకన్నింటికి కూడా ఈ ఫ్లైఓవర్ చెక్ పెట్టబోతోంది. ఇక ప్రజలందరికీ కూడా రేవంత్ రెడ్డి గారంటే రై రై అన్న పదమే గుర్తుకొస్తుంది.
ఎల్లుండి చేస్తలే.
ప్రతి పథకం కూడా రై రై అంటూ దూసుకెళ్తోంది. మన ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సారథ్యంలో హైదరాబాద్ నగరం ఘనత, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైశిష్ట్యం అంతా కూడా ప్రపంచ పటంలో సువర్ణాక్షరాలతో లిఖించబడబోతోంది.
ఉహు. ఆ.
Commissioner G H M C cordially invites you to grace the inaugural ceremony of six lane grade separator flyover from Aramghar to Zoo Park under S R D P by our beloved Honorable Chief Minister, Government of Telangana, Shri Anumula Revanth Reddy Garu. Today, Monday, sixth January two thousand twenty-five, the right time for right leader for to climb right all people, all citizens.
సరే నేను తింటా, నీకు ఆ.
Honorable Minister for Transport and B C Welfare, Hyderabad District in Charge Minister Sri Ponnam Prabhakar Garu, అలాగే Government Chief Whip, Legislative Council Shri Patnam Mahender Reddy garu,
అయిపోయిందానే? అక్క ఏమైంది అంటున్నావు?
Honourable mayor G H M C Shrimati Gadwal Vijayalakshmi గారు, ఎమ్మెల్సీ రెహమత్ గారు, ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారు, స్పెషల్ ఇన్వైటీస్గా honourable M P Rajya Sabha Shri M Anil Kumar Yadav గారు, honourable M P Hyderabad constituency Shri Asaduddin Owaisi గారు, శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆనరబుల్ ఎంపీ చేవెళ్ల నియోజకవర్గం, అలాగే ఆనరబుల్ ఎమ్మెల్సీ శ్రీ మీర్జా రెహమత్ బేగ్ గారు, honourable M L C Shri M S Prabhakar Rao గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ శ్రీ సుంకరి రాజు గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ మల్లేశం యెగ్గే గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ భోగాపురపు దయానంద్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు, బాల్మూర్ ఆనరబుల్ ఎమ్మెల్సీ వెంకట నరసింహరావు గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ మహమ్మద్ మహమూద్ అలీ గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే బహదూర్పుర శ్రీ మహమ్మద్ ముబీన్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ మీర్జా రియాజుల్ హసన్ ఎఫ్ఎన్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ శ్రీమతి ఎస్ వాణి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ శ్రీ నవీన్ కుమార్ గారు, ప్రొఫెసర్ ఎం కోదండరామగారెడ్డి గారు, honourable M L C, honourable M L A Rajendrapur Shri T Prakash Goud గారు, honourable deputy mayor G H M C Moti Srilatha Shobhan Reddy గారు, ఇంకా corporator Ramanthapura ward number fifty five Shri Mohammed Khadir గారు, corporator Mailardevpally ward number fifty nine Shri Tokala Srinivasa Reddy గారు, corporator Rajendra Nagar ward number sixty Shrimati P Archana గారు, ఇంకా మరిద్దరు అతిథులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయబోతున్నారు.
డాడీ, ఒక బటర్ఫ్లై.
దాదాపు సగం మంది విచ్చేశారు.
నా బ్యాగ్ చేతిలో
శ్రీ ఎం దానకిషోర్ గారు, Principal Secretary to Government, M A and U D Department, Shri Vem Narender Reddy గారు, adviser to honourable C M.
అది కాదు, ఇంకోటి tuition. నిన్నే పెట్టినావా? పెడితే తెలీదు అని ఎందుకు చెప్తావు?
తొందరగా చదువుకో, సర్దుకుంటుందరా, జుట్టు వేసుకో తొందరగా.
అమృతహస్తాల మీదుగా అక్కడ జ్యోతి ప్రజ్వలన కావించుకుని గ్యాలరీలో అన్ని కూడా స్వయంగా పర్యవేక్షిస్తూ అతిథులు, మాన్య మహోదయులు, మన ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, the dynamic leader, the dynamite, the man like a missile, steals heart with his victorious smile, Shri Anumula Revanth Reddy గారు, వారితో పాటు వివిధ శాఖల మంత్రులు, అతిథులు అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతోంది G H M C. Six lane grade separator flyover from Aramghar to Zoo Park under S R D P inaugural function, inaugural సెరమనీకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం వేసే ప్రతి ఆలోచన,
Johnny, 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 Johnny.
వేసే ప్రతి అడుగు ప్రజా సంక్షేమం కోసం, చేసే ప్రతి ఆలోచన ప్రజల శ్రేయస్సు కోసం. The leader like dynamite, the dynamic vision, the man with dynamic mission, Shri Anumula Revanth Reddy గారు, తెలంగాణ రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మనందరికీ స్ఫూర్తి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, Asaduddin Owaisi గారికి, ఎమ్మెల్యే ఎంపీ అక్బరుద్దీన్ ఓవైసీ గారికి అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
Jaya Jaya Jaya.
జిహెచ్ఎంసీ అధికారులకు, అందరి మంత్రులకి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. జనాలందరూ కూడా దయచేసి ఇటు రండి ప్లీజ్. మాన్య మహోదయులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, the dynamic leader, దయచేసి ప్రజలందరూ కూడా ఇటు పక్కకు రండి. గ్యాలరీలో ఎవరు నించోకండి, దయచేసి సంయమనం పాటించండి, పోలీస్ శాఖకి సహకరించండి. ఇది మన కార్యక్రమం. దయచేసి అవుట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి గ్యాలరీలోకి రండి ప్లీజ్. ఎవరు కూడా అటు నించోకండి. ఇది మన కోసం వడివడిగా అడుగులు వేస్తున్న మాన్య మహోదయులు the dynamic leader Revanth Reddy గారు మన కోసం ప్రారంభించబోతున్న అత్యద్భుతమైన ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రారంభోత్సవ కార్యక్రమం. ఇది విజయవంతం చేసుకోవడంలో మనందరి భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. Please cooperate, kindly cooperate. I request all the people kindly cooperate with police department. Kindly please occupy your seats. దయచేసి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా.
చెప్పకు సరేనా? వేరే కొంచెం తిన్నాడని చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు అప్పుడే? ఏడేసినావు బ్యాగ్ పో చూడు పో.
Commissioner of G H M C cordially invites you to the grace of the inaugural ceremony of six lane grade separator flyover from Aramghar to Zoo Park under S R D P. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాన్య మహోదయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఎమ్మెల్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారికి, అలాగే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారికి,
ఆమె కింద పడుకోబెట్టు.
గద్వాల్ విజయలక్ష్మి గారు, జిహెచ్ఎంసీ అండ్ అందరికీ కూడా, అధికారులందరికీ కూడా సాదర స్వాగతం. అలాగే కమిషనర్ ఆఫ్ జిహెచ్ఎంసీ శ్రీ ఇలంబర్తి గారు ఐఏఎస్, మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ రెడ్డి గారు H M W S and S B, Shri B Krishnaiah గారు చైర్మన్ బిఎస్సిపిఎల్, శ్రీ బి సందీప్ గారు డైరెక్టర్ బిఎస్సిపిఎల్, శ్రీ భాస్కర్ రెడ్డి గారు G H M C chief engineer, Shri Datpath G H M C superintendent of engineer and Vem Narender Reddy గారు అడ్వైజర్ టు ఆనరబుల్ సీఎం. అందరి అధికారులకు కూడా జిహెచ్ఎంసీ తరఫున సాదర స్వాగతం పలుకుతున్నాము.
చంప పలుకుతుంది మళ్ళా. పడుకోడా.
ఇక ఏ కార్యక్రమాన్నైనా సరే మనం జ్యోతి ప్రజ్వలన చేసుకుంటాం, అది మన సనాతన ధర్మం. ఈ కార్యక్రమానికి, ఇంత మహత్తర కార్యక్రమానికి, తెలంగాణలోనే రెండవ అతిపెద్ద ఫ్లైఓవర్ నిర్మాణంగా రూపుదాల్చబోతున్న ఈ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి జ్యోతి ప్రజ్వలన కావించవలసిందిగా మాన్య మహోదయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు the dynamic leader Shri Anumula Revanth Reddy గారిని, వారితో పాటు ఇతర శాఖ
ఊరా చుట్టేసరా.
దయచేసి అక్కడ బ్యారిగేడ్స్ పక్కకు జరిపి అక్కడ ఏదైతే పబ్లిక్ ఎవరుతున్నారో వాళ్ళని లోపల రానివ్వండి. పోలీస్ అధికారులకు రిక్వెస్ట్, అక్కడ బ్యారిగేడ్స్ ని పక్కకు జరిపి అక్కడ ఉన్న
వహించవలసిందిగా ఆనరబుల్ మేయర్ జిహెచ్ఎంసీ శ్రీమతి గద్వాల విజయలక్ష్మి గారిని సవినయంగా కోరుతున్నాము.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారికి మరియు ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారికి, మరి ఇతర శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులకి మరియు ఇక్కడ విచ్చేసిన డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి, కార్పొరేషన్ చైర్మన్స్కి, ఎమ్మెల్సీస్కి మరియు ముఖ్య నాయకులందరికీ కూడా, వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ, మరి వేదిక ముందు ఉన్న అక్క చెల్లెలకి, అన్నదమ్ములందరికీ కూడా నమస్కారములు. ఈరోజు ఆరాంఘర్ నుండి జూపార్క్ వరకు నిర్మించిన ఆరు లేన్ల అతిపెద్ద ఫ్లైఓవర్ను ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక విజనరీగా తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మరి నిత్యం ఎన్నో సమస్యలు, మరెన్నో సవాళ్లను దాటుకుంటూ ప్రజాపాలన అందిస్తున్నారు. తెలంగాణ ప్రజలు కళ్ళు కన్నా రైజింగ్ తెలంగాణ నిర్మాణాలు చేస్తూ రైజింగ్ హైదరాబాద్లో భాగంగా జిహెచ్ఎంసికి హెచ్ సిటీ ప్రాజెక్ట్లో భాగంగా ఏడు వేల ముప్పై రెండు కోట్ల రూపాయలు అలాట్ చేసినందుకు జిహెచ్ఎంసి మేయర్గా ప్రజల తరపున మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ట్రాఫిక్ కష్టాలను అధిగమించి హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లే లక్ష్యంతో నగరానికి కొత్త జోష్ తీసుకువచ్చారు మన సీఎం గారు. హైదరాబాద్ను మరో అద్భుత నగరంగా రూపొందించడంలో ముఖ్యమంత్రి గారి పట్టుదల మరియు సంకల్పం ఎంతో గొప్పది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు దీటుగా ఫోర్త్ సిటీగా నగరాన్ని నిర్మించాలనే దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రజా సంక్షేమం కోసం ఏర్పడిన ప్రభుత్వం కాంగ్రెస్. ప్రజా పాలన ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఈ ఫ్లైఓవర్తో హైదరాబాద్ నగర రవాణా వ్యవస్థలో గణనీయమైన మార్పు తీసుకువస్తుంది. సుమారు ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల వ్యయంతో నిర్మించబడిన ఈ ఫ్లైఓవర్ నాలుగు కిలోమీటర్ల పొడవులో ఉంది. ఇది నగరంలో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ఫ్లైఓవర్ ప్రారంభం ద్వారా ఉప్పల్ నుండి ఎల్బీ నగర్, బైరామల్గూడ, చంద్రాయన్ గుట్ట వంటి ప్రాంతాలకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా వేగంగా ప్రయాణించే అవకాశం ఉంటుంది. వాహనదారులకు.